కాదు, అప్పుడప్పుడు మనకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడే మనము ప్రభుని స్తుతిస్తాం కదా. ప్రభు నా జీవితంలో గొప్ప మేలు చేశాడండి. నిజానికి భయంకరమైన యాక్సిడెంట్ అండి, అప్పుడు నేను చనిపోవాలండి, లేకపోతే ఏదో ప్రమాదం జరగాలండి, అయినా దేవుడు నన్ను ఒక్క నిమిషంలో, ఒక్క క్షణంలో తప్పించాడండి అని అంట. తప్పించాడు నిజమే, కానీ ఎవరు తప్పించారు? నీ చుట్టూ ఎవరు ఉన్నారు సంగతి నీ గ్రహింపులోనికి వస్తే, Praise the Lord. నువ్వు ఎక్కడున్నా ధైర్యంగా ఉంటావు, ఎక్కడున్నా ప్రభుని స్తుతిస్తూనే వెళ్తావు. బైబిల్లో చెప్పలేదా? నీ పక్కన 1000 మంది పడిపోయినాను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినాను, నీకు అపాయము రాదు అని దేవుడు చెప్పలేదా? ఎందుకని? కాపాడేవారు ఉన్నారు కాబట్టి, రక్షించేవారు నీకు ఉన్నారు కాబట్టి, నిన్ను నిత్యము కాపాడుతున్నారు కాబట్టి. ఈ సంగతి మనకు అర్థం కాకనే మనం ఏడుస్తూ ఉన్నాం. అర్థమైతే ప్రభుని మనం ఘనపరుస్తాం.